హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మేమైతే DMart shopping వెళ్ళాలని త్రీ డేస్ నుండి అనుకుంటున్నాము, కానీ ఇప్పుడు కుదిరింది. మా DMart haul చూసేయండి. నేనైతే పల్లి ఆయిల్ త్రీ ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నాను. మన హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా పప్పులు, శనగపప్పు, శనగలు, పెసర్లు, పెసరపప్పు, శనగపప్పు అన్నీ తీసుకున్నాము. ఈసారి అయితే నేను జొన్నలు తీసుకున్నా. జొన్న పిండి ఎంతో మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా. జొన్న రొట్టె కూడా చూపిస్తాను. ఇంకా ఇది కౌ బ్రాండ్ది ధూప్ స్టిక్, అగరబత్తి చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఈ మ్యాగీ కూడా ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి కదండి, అందుకనే బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాము. ఈ యూనిబిక్ కుకీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. డిమార్ట్కి వెళ్తామా, మనం ఏవో కొనాలని వెళ్తామా, తర్వాత ఆఫర్లు చూసేసరికి అన్నీ కొనేస్తాము. లాస్ట్ బిల్ అయితే మోతం అవుతుంది కదా. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి. ఈ ఇడ్లీది అయితే చిన్నది ఎందుకు తీసుకున్నానంటే, ఇడ్లీలు చేసి మనం అది ఫ్రై కూడా చేయొచ్చు. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ తాలింపు డబ్బా కూడా తీసుకున్నా ఈసారి. ఈ కారం కూడా చూడండి, ఒకటేసారి అన్నీ తెచ్చిపెట్టుకుంటే బరకత్ ఉంటుంది కదా. మనము రోజు రోజు తెచ్చుకుంటే బరకత్ అనేది ఉండదు నాకు తెలిసినంత వరకు. మన దగ్గర కొన్ని డబ్బులు ఉన్నా కానీ ఒక మనకు ఒక నెలకు సరిపడా తీసుకొచ్చుకున్నా చాలు కదండి. ఊరికూరికే షాపుకు పోయి తీసుకురావాలంటే మళ్ళీ విసుగొస్తుంది, మళ్ళీ బరకతి కూడా ఉండదు కదండి. మేమైతే ఈసారి చాలానే తీసుకొచ్చినాము. మేము ఎప్పుడైనా కానీ హోల్సేల్ షాపులనే తీసుకుంటాము. ఇక ఇప్పుడు డిమార్ట్కి ఎట్లాగ వెళ్తున్నాం కదా అని groceries కూడా తీసుకున్నాం. మన లేడీస్ అందరికీ ఒక హ్యాబిట్స్ ఉంటుంది కదా, జ్యువెలరీ అయినా, కొత్త శారీస్ అయినా, కిచెన్ వస్తువులు అయినా, ఏదైనా కొత్తది వచ్చింది అనుకో, అది కొనకుండా మాత్రం ఉండలేము కదా. మన ఇంట్లో ఎన్నో ఉన్నా కానీ అవి అయితే కొంటాం కదా. మీరు కూడా నాలానైనా కామెంట్ చేయండి. ఈ పింక్ కలర్ చూపెట్టినా కదా, వర్షాకాలం అయితే చాలా యూస్ఫుల్. అది బట్టలు ఎండేసుకోవడానికి ఇట్లా హుక్స్ లాగా వస్తుంది. మా అబ్బాయి అయితే ఈ బెలూన్స్ది చూపెట్టు చూపెట్టు అంటే నేను వీడియోలో మీకు చూపెడుతున్నాను. ఈ పిల్లోస్ అయితే ఎంత బాగున్నాయంటే చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవైతే త్రీ నైంటీ నైన్కి టూ పిల్లోస్. మన రెగ్యులర్గా పిల్లోస్ ఉంటాయి కదా, వాటికంటే ఇవి చాలా బాగున్నాయి. పిల్లో కవర్స్ అయితే సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఒకటి. మేమైతే ఫైవ్ తీసుకున్నాము. చాలా సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలానైనా నాలానైనా మనము కొన్ని వస్తువులు కొని కొనాలని పోతాము, అన్ని వస్తువులు కొంటాం కదా. కామెంట్ చేయండి. ఈ టవల్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఈ టవల్ అయితే మా పెద్ద అబ్బాయి కోసం తీసుకున్నాము. ఈ హుక్స్ అయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి కదా. మనం మేకులు గోడలు ఖరాబ్ అవుతాయని మేకులు కొట్టకుండా ఉంటాం కదా, ఇవైతే బాగా యూస్ఫుల్ అవుతాయి. ఈ గోల్డ్ ఆయిల్ ప్యాకెట్ కూడా త్రీ ప్యాకెట్ తీసుకున్నాను. ఇక మా అబ్బాయి ఇస్తుండు, ఓపెన్ చేసినాక పిల్లోస్ ఎలా ఉన్నాయో చూపెట్టని. ఈ పిల్లో కవర్ దీనికి పెట్టాలంట. ఈ కోంబో అయితే, ఈ హెయిర్ కోంబో చాలా అంటే చాలా బాగుంది, నా కోసం తీసుకున్నాను. ఇక మా అబ్బాయిలకు కూడా ముగ్గురికి మూడు టీ షర్ట్స్, షార్ట్ పాయింట్స్ తీసుకున్నాము.
టీ షర్ట్స్ అయితే ninety nine rupees, shirt pant కూడా నైంటీ నైన్ రూపీస్. చాలా బాగున్నాయి ఇవి కూడా.
షర్ట్ వచ్చేసి one seventy nine rupees.
ఈ ఇయర్ బ్యాండ్స్ అయితే Thirty five rupees ఒకటి, రెండు తీసుకున్నాను. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ వస్తుంది కదా, మన హెయిర్కి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. Keep watching hashtag Shiva all videos. Please like.